ఇవన్నీ అమరావతి సభ కానీ వేరే జరుగుతున్న వాటి మీద నేను ఒక వన్ ఇయర్ హాలిడే ఇచ్చాను వన్ ఇయర్ ఏమిటంటే ప్రభుత్వ పనితీరు మీద వన్ ఇయర్ అయిన తర్వాతే అది ఇది దీని మీద విస్తృతంగా చెప్తాను ఆయన వచ్చి త్రీ అవర్స్ ఉండిపోయాడు ఆయన త్రీ అవర్స్ ఉండి మీటింగ్ మొత్తం అయిన తర్వాత దాని లీగల్ పొజిషన్ కోసం అని జస్టిస్ చందేశ్వర గారు సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి ఆయన్ని పిలిచాం ఆయన్ని పిలిచి అలాగే ఐవైఆర్ కృష్ణారావు గారు బీజేపీ పార్టీ తరఫున ఆయన వచ్చారు ఇద్దరు మంత్రుల్ని పంపించారు చంద్రబాబు నాయుడు గారు నేను ఎక్స్పెక్ట్ చేయలే ఇద్దరు మంత్రుల్ని ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్లని అలాగే కుటుంబరావు గారిని ప్లానింగ్ కమిషన్ చైర్మన్గా ఉండేవారు ఆయన ఆయన్ని ఒక టీంని చంద్రబాబు నాయుడు గారు పంపారు ఈయనైతే పవన్ కళ్యాణ్ గారు స్వయంగా వచ్చేసారు సరే వైఎస్ఆర్ పార్టీ తరఫున ఆయన జగన్మోహన్ రెడ్డి గారు నేను తెలుగుదేశం వచ్చే మీటింగ్కి నేను రాను అందుకు నేను ఐఎమ్ నాట్ కమింగ్ అపేరింగ్ ఎవరిని పంపట్లేదు కూడా అని చెప్పి వాళ్ళు విత్డ్రా అయిపోయారు అలాగే సిపిఎం వారు బీజేపీతో మేము మీటింగ్లో కూర్చోమని సిపిఎం వారు కూడా రాలేదు సిపిఐ వారు వచ్చారు కాంగ్రెస్ తరఫున తులసిరెడ్డి గారు వచ్చారు సిపిఐ తరఫున రామకృష్ణ గారు వచ్చారు నేను ఎక్స్పెక్ట్ చేయలే అంటే సిచ్యువేషన్ కరెక్ట్ కాబట్టి వచ్చారు ఆ రోజు తీర్మానం ఏంటంటే రెండు నేను అడుగుతున్నది ఎప్పుడు మీకు రాజమండ్రి వాళ్ళందరికీ తెలుసు నేను రెండే అడుగుతాను ఒకటి ఫిబ్రవరి పద్దెనిమిది రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి పద్దెనిమిదిన ఏదైతే లోక్సభలో బిల్లు పాస్ దాన్ని పాస్ అవ్వలేదు అని చెప్పి నేను అంటున్నాను సపోర్ట్ చేస్తూ అమిత్ షా గారు మోడీ గారు ఇద్దరు కూడా పార్లమెంట్లోనే మాట్లాడారు ప్రధానమంత్రి హోదాలో హోంమంత్రి హోదాలో ఆవేళ ఆంధ్రాకి చేసినంత అన్యాయం మేము చేయట్లేదులే అని కాంగ్రెస్ వాళ్ళు కొంచెం ఎప్పుడు రైజ్ అయినా వీళ్ళ దగ్గర ఉన్నటువంటి పాశుపతాస్త్రం ఏంటంటే కూర్చోవా ఆ రోజు నువ్వు చేసింది మర్చిపోయావా ఆంధ్ర వాళ్ళకి ఎంత అన్యాయం చేశావు అనగానే వీళ్ళు నోరుముసి కూర్చుంటుంటారు ఆంధ్రా నుంచి మాత్రం ఆవిడ ఈ విషయం అడగడం ఇంకా ప్రధానమంత్రి హోంమంత్రి అడిగారని చెప్పి నేను కూడా దీని మీద చర్చ జరుగుతుందనే ఉద్దేశంతో కోర్టు కేసులో మనకు ఉన్నటువంటి ఇది కూడా మార్చాను మన ప్రేయర్ ఏంటంటే ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ చల్లదు అని ప్రకటించండి దాన్ని మార్చి ఇప్పుడు అలాగా అది చల్లదు అని ప్రకటించడానికి చాలా ఏళ్ళు అయిపోయింది కాబట్టి ఎప్పుడు మార్చాను ఇది మార్చి ఐదు రెండు వేల ఇరవై రెండులో ఈ అప్లికేషన్ వేసి మా డిమాండ్ ఇప్పుడు రెండు రాష్ట్రాలు కలపటం ఇది కాదు జరిగింది రైటా తప్ప చెప్పండి ఇక ముందు ఇలా జరగకుండా తర్వాత మాకు ఆ టైంలో ఇచ్చినటువంటి ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా వెంటనే ఫుల్ఫిల్ చేయాలి అని ఒక చిన్న ఆర్డర్ ఇవ్వండి కేంద్ర ప్రభుత్వానికి ఏవైతే ఏపీ రిఆర్గనైజేషన్ యాక్ట్లో పొందుపరిచారో ఇది మన చాలా ఇది చాలా స్వల్పమండి ఎందుకు అడగారో నాకు అసలు అర్థం అసలు పవన్ కళ్యాణ్ గారు అయితే ఆ వేళ చదివి మొత్తం చదివి ఏమో దీంట్లో పెద్ద ఇదేముంది నన్ను అడిగింది ఏమో నాకు అర్థం అవ్వట్లేదు ఒక నోటీస్ ఒక ఎంపీ చేత ఒక నోటీస్ ఇప్పించండి ఆ నోటీస్ ఇవ్వడంతో చర్చ జరుగుతుంది ముందు హౌస్లో మనం ఎంతసేపు పబ్లిక్ మీటింగుల్లో చెప్పుకోవడమే కానీ ఎక్కడ జరగాలో చర్చ అక్కడ జరగట్లేదు పబ్లిక్ మీటింగ్లో మాత్రం అన్ని పార్టీలు వాళ్ళు అంటారు మనకు అన్యాయం జరిగింది మనకు అన్యాయం జరిగింది అరే ఎక్కడ అన్యాయం జరిగిందో అక్కడ అది ప్రసా ప్రస్తావన తేవడానికి ఎవరు ఇష్టపడకపోతే అలాగా పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా సాటిస్ఫై ఆ వేళ వచ్చి ప్రెస్ మీట్లో కూర్చుని ప్రెస్ మీట్లో చెప్పి దీని వెంటనే మేము ఇది చేయడానికి మాకేం అభ్యంతరం లేదని అభ్యంతరం చెప్పిన వాళ్ళు ఎవరంటే ఒక తులసిరెడ్డి గారు చెప్పారు వీళ్ళు అయిపోయి ఇప్పుడు దీని మీద మళ్ళీ ఎందుకు అనవసరం చర్చ ఎందుకని టీడీపీ వారు అంగీకరించారు బీజేపీ వాళ్ళు అయితే ఐఆర్ కృష్ణారావు గారు అయితే పెట్టండి మాకేం అభ్యంతరం ఉంది చేసింది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎందుకు అలా చేశారో అది తేలుతుందని ఆయన అన్నాడు సాయంకాలం సెలవులు అయిన తర్వాత వస్తుంది వచ్చినప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎందుకు వేయలేదు అని అడగడానికి నేనున్నాను నేనే అడుగుతాను మీకు ఏమి ఉండదు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఒక సీనియర్ అడ్వకేట్ని తీసుకొచ్చి నిలబెట్టండి నిలబెట్టి నేను గవర్నమెంట్ ఏదైతే వేసిందో ఆ వేసిన దాని మీద ఆర్గ్యూ చేయండి ఒకవేళ అందులో మీకు ఇబ్బంది కలిగించేమన్నా ఉంటే డ్రా అయిపోవచ్చు గత గవర్నమెంట్ చేసిన ఈ పద్దెనిమిది పాయింట్లో ఈ రెండు పాయింట్లు మేము ఇన్సిస్ట్ చేయట్లేదు ఈ పదహారు మీదే మేము ఆర్గ్యూ చేస్తున్నామని నేను ఆర్గ్యూ చేసే ప్రధానమైనది ఏంటంటే ఆర్టికల్ హండ్రెడ్ ఆర్టికల్ హండ్రెడ్ అనేది అసలు మన ప్రజాస్వామ్యానికి ఆయుపొట్టు అది లేకపోతే పంచాయతీ లేదు అసెంబ్లీ లేదు రాష్ట్రం లేదు కేంద్రం లేదు ప్రభుత్వమే లేదు ఏంటది ఆర్టికల్ అన్నాడు ఏ సమస్య అయినా సరే ఏ క్వశ్చన్ అయినా ఎనీ ఇష్యూ హ్యాస్ టు బి డిసైడెడ్ విత్ ద మెజారిటీ ఓట్ అది ఫండమెంటల్ మీకు మనం చూస్తూ ఉంటాం అసెంబ్లీలో ఇప్పుడు పదకొండు మందే ఉన్నారు అసెంబ్లీలో కానీ స్పీకర్ ఖచ్చితంగా బిల్లు పాస్ చేసేటప్పుడు సేస్ ఐ సేవ్ ఇట్ ఆర్ నౌ సేవ్ ఇట్ అని అడిగితే ఐస్ అనగానే అందరూ ఐస్కి ఎస్ అన్న వాళ్ళని లెక్కేసినట్టుగా ప్రకటించి ఇదిగో ఐస్ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఈ బిల్లు పాస్ అయింది కాబట్టి పాస్ అయినట్టుగా ప్రకటిస్తున్నాం ఎందుకు అందరూ తెలుగుదేశం వాళ్ళు అసెంబ్లీలో ఉన్నప్పుడు మళ్ళీ ఈ తతంగం ఎందుకు ఈ పదకొండు మంది అసెంబ్లీకి వెళ్ళటం లేదు కానీ అది జరిగి తీరాలి అది కాన్స్టిట్యూషనల్గా ఆర్టికల్ హండ్రెడ్ జరిగి తీరాలి అని చెప్తే అది జరగలేదు ఆర్గనైజేషన్ యాక్ట్ పాస్ అయినప్పుడు అందరూ అడుగుతూనే ఉన్నారు అమ్మా డివిజన్ డివిజన్ పెట్టండి ఎంతమంది అనుకూలమో ఎంతమంది కాదో డిసైడ్ చేయండి ఒక్కడ అడిగినా సరే ఒక్కడ చెయ్యత్తినా డివిజన్ పెట్టి తీరాలి అది కాన్స్టిట్యూషన్ పెట్టలేదు డివిజన్ ఇది కూడా క్వశ్చన్ చేయకపోతే ఏదో నా కంట కంఠసోషంగా ఉంది కానీ మనకి ఎవడైనా ఏమైనా ఎందుకైనా ఎందుకు ఇస్తాడు అసలు మనం అడుగుతుంటే తీసి పక్కన పెడతారు ఇది అనేక సార్లు ఈసారి పవన్ కళ్యాణ్ గారు అనగానే అందుకనే చెప్పాను ఆషాద్ జ్యోతిని ఆషాద్ జ్యోతి రాష్ట్రానికి కాదు ఈ కేసుకి ఎందుకంటే ఈ కేసు విషయంలో ఆయన చాలా అనుకూలంగా స్పందించాడు ఆయన ఆయన స్వయంగా మీటింగ్కి వచ్చాడు నేను నిజానికి ఆయన్ని పిలవాలా ఆయన వస్తాడన్న ఏర్పాట్లు కూడా చేసుకోవాలా మేము ఎందుకంటే ఆయన రాగానే మొత్తం హోటల్ అంతా జనంతో నిండిపోయింది బయట అంతా జనం ఆయన సెలబ్రిటీ విపరీతంగా జనం వచ్చేసారు ఆయన వస్తారని ఎక్స్పెక్ట్ చేయలే ఎవరో ఒకరిని పంపుతారనుకున్నాను కానీ ఆయన నేనే వస్తున్నానని చెప్పి ఆ మీటింగ్కి వచ్చారు దానివల్ల మీటింగ్ క్రెడిబిలిటీ కూడా చాలా పెరిగింది ఈవేళ నేను పవన్ కళ్యాణ్ గారికి మీ ద్వారా రిక్వెస్ట్ చేసేది ఒకసారి చంద్రబాబు నాయుడు గారికి కూడా అభ్యంతరం లేదని చెప్పాడు నాకు అభ్యంతరం లేదు కాదు ఆయన స్టన్ అయిపోయాడు నేను వివరిస్తుంటే నేను అల్లుబాబి చెరుకూరు రామారావు వెళ్ళాం మేము వెళ్ళి సీఎం గారితో గంటసేపు కూర్చున్నాం ఆ రోజు సీఎం గారితో చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మళ్ళీ ఆయన సీఎం అయ్యాడు మరి ఎందుకు ఈ అడగటానికి ఏ రకమైన ఆప్లికేషన్ అడ్డు వస్తుందో నాకు అర్థం అట్లా ఒక్కసారి ఆ కోర్టులో కేసు కనుక ఎందుకంటే ఈ చరిత్రలో నిలబడిపోతుంది ఆంధ్ర వాళ్ళని బయటికి గంటేసి బిల్లు పాస్ అయ్యిందని ప్రకటించారు మీరు కూడా మాట్లాడడం ఏంట అని డైరెక్ట్ మోడీ గారు ఈయన పార్లమెంట్ రాజ్యసభలో లోక్సభలో అంటుంటే అయినా మన తరఫున కూడా మాట్లాడకపోతే ఈవేళ మీ మీద ఆధారపడి ప్రభుత్వం ఉంది అక్కడ ఏముంది దీనివల్ల బీజేపీలకు వచ్చి నష్టమే లేదు రేపు అపోజిషన్లో ఉన్నారు ఎందుకని మరి దీన్ని పెద్ద విషయంగా తీసుకోవట్లేదు నాకు అర్థం లేదు కానీ చరిత్రలో నిలబడిపోయేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసినటువంటి ఉద్యమం అసమైక్యం అంతా ఉత్తిది ఏమీ లేదు ఆఖరికి ఎంపీలందరినీ బయటికి గంటేసి పాస్ అయిందిరా అని పాస్ అవ్వకుండానే ప్రకటించిన అడిగే నాదుడే లేడు అప్పుడే పదకొండేళ్ళు అయిపోయింది అన్నది ఈవేళ రాకపోవచ్చు కానీ రేపు మీ అందరికీ కూడా మాయని మచ్చవుతుంది దయచేసి దీని విషయంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు దీని మీద తీసుకోండి అని చెప్పడానికి ఈ వేళ సిగ్నిఫికెంట్గా మే ఐదు కాబట్టి ఈవేళ సిగ్నిఫికెంట్గా పెట్టడం జరిగింది దీన్ని మీ ద్వారా ఎందుకంటే ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారికి లెటర్ రాశాను మన దుర్గేష్ గారితో చెప్పాను మీరు కొంచెం చెప్పండి పవన్ కళ్యాణ్ గారితో అని చెప్పి చెప్పడం కూడా జరిగింది ఆయన కూడా నేను మాట్లాడతానని అన్నాడు దీన్ని ఈవేళ రిమైండ్ చేయడం కోసం ఈ ఐదో తారీఖు మర్చిపోకుండా పద్దెనిమిది ఫిబ్రవరి ఒకటి మే ఐదు ఒకటి ఈ రెండు కూడా చరిత్రలో మనకి చాలా మంచపడేటువంటి రోజులు వీటిని చెరిపేసుకోవడం పెద్ద కష్టం కాదు ఎందుకంటే నిలబడ్డాం గట్టిగా నిలబడ్డారా ప్రభుత్వాలు అనేటువంటి ఒక మాట వస్తుంది మనకి మంచి మాట వస్తుంది దానికి ప్రయత్నం చేయమని కోరం